సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So Telangana రాష్ట్రంలో మనకైతే రుణమాఫీ సంబంధించిన రుణమాఫీ కాని రైతులందరూ ఏం చేయాలో, ఇంకా రుణమాఫీ డబ్బులు మీ చేతికి రాకపోతే ఏం చేయాలో ఈ వీడియోని అయితే తెలుసుకుందాం. కీలక ఇన్ఫర్మేషన్ అప్డేట్ తీసుకొని అయితే మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. సో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే నేను ఈ వీడియోని అయితే అందిస్తాను. ఖచ్చితంగా రుణమాఫీ జరగని రైతులందరూ ఏం చేయాలో, డబ్బులు చేతికి వచ్చే వరకు ఎలాంటి అప్డేట్ చేస్తూ ఉండాలో అనేది చెప్తాను. సో అలాగే రైతు భరోసాకు సంబంధించిన మళ్ళా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎప్పటి నుంచి చాలు కాబోతుంది. సో ఇప్పటివరకు ఎంతమంది రైతులకు అనేది రైతు భరోసా స్టార్ట్ అయిందా లేదా, ఇప్పటివరకు ఎన్ని జిల్లాల వారికి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎన్ని డిస్టిక్లో పడడం అయితే జరిగిందో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. సో అలాగే గత శనివారం శుక్రవారం నుంచి చాలు చేసిన రైతు భరోసా డబ్బులు అనేది కొన్ని జిల్లాల వారి జిల్లాల వారి ఖాతాలో పడ్డట్టయితే కొంతమంది అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో అదేమాత్రం నిజమా కాబద్దమా, రైతు రైతు భరోసాకు సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయలు అసలు ఎప్పుడు జమ చేస్తున్నారో, ఆ డేట్ ఎప్పటి నుంచి మనకైతే ఏ తారీఖు నుంచి అయితే ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతన్నల ఖాతాలో నేరుగా ఈ ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరం చొప్పున పది ఎకరాల వరకు జమ జమ కాబోతున్నదో, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఈ ఎకరాలు జమ కాబోతున్నాయో ఏడు వేల ఐదు వందల రూపాయలు మొత్తంగా ఆరు ఎకరాల లోపు, మొత్తంగా పది ఎకరాల లోపు. అలాగే రైతు రుణమాఫీ సంబంధించిన మరియు లేటెస్ట్ అప్డేట్, రైతు భరోసా సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అనేది ఈ వీడియోలను అయితే మనమైతే తెలుసుకున్నామండి. ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తే ప్రతి అప్డేట్ అనేది మిస్ కాకుండా అర్థమవుతుంది ప్రతిదీ. సో అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూసిన వారు ఉంటే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో అలాగే వీడియోని అయితే చిన్న లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళైతే మనమైతే అప్డేట్స్ ఏంటో మనమైతే తెలుసుకుందాం. సో మొదటిగా రుణమాఫీకి సంబంధించిన విషయాన్ని అయితే మనమైతే ఇక్కడ అయితే మాట్లాడదాం. సో ఈరోజు వచ్చిన న్యూస్ ప్రకారం రుణమాఫీ కాని రైతుల సర్వే ప్రారంభం. సో ఎవరికైతే రైతన్నలకు రుణమాఫీ కాలేదో, చాలామందికి అయితే రుణమాఫీ అనేది కాలేదు. వంద పర్సెంట్లో మనకు ఒక ముప్పై ఇరవై పర్సెంట్ మాత్రమే కరెక్ట్గా రుణమాఫీ అయినట్టు ప్రకటనలు చెప్ చెప్తున్నాయి మనకైతే. సో రుణమాఫీ ఇప్పటి ఇప్పటి వరకు జరగలేని, చేతిలోకి డబ్బులు రాని రైతులందరూ ఏం చేయాలంటే ఫి ఫిర్యాదుదారులు ఇంటికి వెళ్ళి వివరాలు సేకరణ. సో మనకైతే వాళ్ళే ఇంటికి వచ్చి దరఖాస్తు సర్వే అనేది చేస్తామని అయితే చెప్తుండడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్టయితే రుణమాఫీ కాని రైతుల వివరాలను నమోదు చేసేందుకు వ్యవసాయ శాఖ సిద్ధమైంది. ఇందులో తెలంగాణ వ్యాప్తంగా సోమవారం నుండి సర్వే చేపట్టింది. అర్హులై ఉన్న వారి పంట రుణాలు మాఫీ కాని రైతుల ఇంటికి వెళ్ళి వివరాలను సేకరిస్తున్నారు. ఇందుకోసం రైతు భరోసా వంటి రుణమాఫీ యాప్ను వ్యవసాయ శాఖ రూపొందించింది. ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాల ప్రకారం అర్హులై ఉండి రేషన్ కార్డు లేక ఇతర కారణాల వల్ల రుణమాఫీ వర్తించని రైతుల వివరాలను ఈ యాప్లో నమోదు చేస్తున్నారు. రుణమాఫీ వర్తించని వారి ఇంటికి వెళ్ళి సమాచారం తెలుసుకొని యాప్లో మరి వాటిని రికార్డు చేయాలని ఇప్పటికే ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. సో నమోదు అనంతరం రైతుల నుండి ధృవీకరణ పత్రం తీసుకోవడంతో పాటు స్థానిక పంచాయతీ కార్యదర్శి సంతకం కూడా తీసుకుంటున్నారు. కాగా రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసి తమకు వర్తించలేదని రైతులు వ్యవసాయ జిల్లా కలెక్టర్ ఫిర్యాదులు చేశారు. వారి ఖాతాలను తనిఖీ చేసినప్పుడు రేషన్ కార్డు లేకపోవడం, కుటుంబ నిర్ధారణ కాకపోవడం తదితర సమస్యలు ఎదురయ్యాయి. సో ఈ నేపథ్యంలో ఫిర్యాదుల ప్రకారం ఇంటి ఇంటికి వెళ్ళి వారి రుణ ఖాతాలు, ఆధార్ కార్డులను తనిఖీ చేస్తున్నారు. అనంతరం కుటుంబ సభ్యుల వివరాలను తీసుకొని యాప్లో అప్లోడ్ చేస్తున్నారు. రుణాలున్న వారు కాకుండా పద్దెనిమిది ఏళ్ళు దాటిన వారి కుటుంబ సభ్యుల ఫోటోలు కూడా సేకరిస్తున్నారు. దీంతో పాటు యజమాని రుణ ఖాతా, బ్యాంకు బ్రాంచ్ వివరాలతో పాటు రుణమాఫీ కోసం కుటుంబ సభ్యుల వివరాలను మనకైతే ఇష్టపూర్వకంగా రాసిస్తున్నట్లు సేకరిస్తున్న తెలిసిందే. సో వీళ్ళు అయితే సర్వే చేసిన ప్రకారం ఏదైతే సర్వే చేసిరో సర్వేలో ఏం వెల్లడించిందంటే మనకైతే సర్వే చేసినప్పుడు ఆధార్ కార్డు లేదా మరియు ఈ వేరే రేషన్ కార్డు లేదా మిస్ అయినట్టయితే వాళ్ళకైతే తెలిసిందట. సో ఇట్లాంటి చిన్న చిన్న మిస్టేక్స్ వల్లనే రుణమాఫీ జరిగిందని ఎప్పటి నుంచో చెప్పడం అయితే జరుగుతుంది. సో అది చే చేసినప్పటికీ మనకైతే మిస్టేక్స్ ఉన్నాయని చెప్తున్నారు, కానీ వాళ్ళైతే ఇంకానైతే రుణమాఫీ డబ్బులు అనేది మనకైతే చేతికైతే ఇవ్వడం లేదు బ్యాంక్ అకౌంట్కి వెళ్ళినప్పుడు. సో వీరికి మరి ప్రభుత్వం అయితే వ్యవసాయ శాఖ నుంచి ఒక కీలకమైన అప్డేట్ యాప్ని అనేది యాప్ని అనేది ఇన్స్టాల్ చేసుకోవాలనేది చెప్తున్నారు. సో యాప్లో ప్రతి ఒక్క అధికారి, ప్రతి ఒక్క రైతుతో ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది అక్కడ. సో అక్కడికి వెళ్ళి అయితే ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకొని అది ఏ ఏ యాప్ అనేది తొందరలోనైతే రానుంది, సుష్టుత రానుంది దీనిపైన. సో ఖచ్చితంగా యాప్ డిజైన్ కాగానే ఖచ్చితంగా ఎవరైతే రైతులు ఉన్నారో ఇంకా ఇప్పటివరకు రుణమాఫీ రెండు లక్షలపై రుణాలు తీసుకున్న వారు అర్హులై ఉన్న రుణాలు ఎవరైతే రైతన్నలు ఉన్నారో సో వారికి రైతన్నలకు ఈ రుణమాఫీ ఖచ్చితంగా జరిపిస్తామని అయితే ప్రభుత్వం అయితే గట్టిగానైతే చెప్పడం అయితే జరుగుతుంది. సో చాలామంది మంత్రులకు, అధికారులకు రైతన్నలు మరి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నప్పటికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా రైతు రుణమాఫీ మనకైతే చేస్తామని అయితే చెప్పడంతో మనకైతే ఏదైతే రైతు భరోసా డబ్బులు కూడా ఆగిపోవడం అయితే జరిగింది. సో ఈ రుణమాఫీ ప్రక్రియను ఇంకా కాలేదు కాబట్టి చాలామంది రైతు భరోసా కూడా ఇంకెప్పుడు ఇస్తారన్న దానిపైనే రైతుల ఆవేదన వ్యక్తం చేస్తున్న విషయం తెలిసిందే. సో దీనిపైన మనం న్యూస్ చూసినట్టయితే ఏదైతే రైతు రైతు రుణమాఫీ డబ్బులు ఇంకా రాలేదో సో రైతు రుణమాఫీ సెప్టెంబర్ పదిహేను లోపు అయితే ప్రతి ఒక్క రైతన్న ఖాతాలో జమ చేయకుంటే మనకైతే ప్రతిపక్ష నేతలు అనేది ఆర్డర్ ఇవ్వడం అయితే జరిగింది మన ప్రభుత్వానికి. ఖచ్చితంగా అప్పటి వరకు సెప్టెంబర్ పదిహేను వరకు రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు మనకైతే జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఇలా ఉంటే రెండో వార్త మనకైతే రైతు భరోసా సంబంధించిన ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు కూడా తొందరగా జమ చేయాలని అయితే ప్రభుత్వాన్ని మన రైతన్నలు అయితే దీనంగా చూస్తున్న విషయం తెలిసిందే. సో అలాగే ఇన్ని వానాకాలం నెల అయితే అయిపోయినప్పటికీ ఇంకా వానాకాల పెట్టుబడుల సీజన్ కింద మన ప్రభుత్వం అయితే దీనిపైన ఎటువంటి స్పష్టత అయితే రాలేదు. సో మనకైతే మేనిఫెస్టోలో చెప్పినట్టుగా rythu bandhu ఏదైతే పేరుని తీసివేసి ఏదైతే rythu bandhu మనకైతే పేరుని rythu bandhu పేరు తీసేసి రైతు భరోసాగా మార్చి ఇంతకుముందు ఎకరానికి ఇస్తున్న ఐదు వేల ఐదు వందల రూపాయలని ఈసారి రెండు వేల రూపాయలు పెంచుతామని చెప్పి మనకైతే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరం చొప్పున ఇస్తామన్నారు. సో దాని తర్వాత మళ్ళీ రెండు సీజన్లకు కలిపి ఒకటే విడతగా మొత్తంగా ఏడు వేల ఐదు వందల రూపాయలు ఏడు వేల ఐదు వందల రూపాయలు రెండు విడతల్లో జమ చేసి ఒకే విడతలో పదిహేను వేల రూపాయలు కూడా ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో మనకైతే ఇప్పటివరకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది కొంతమంది అయితే అంటున్నారు రైతు భరోసా డబ్బులు మాకు పడ్డాయి, ఒక వంద శాతం ఉంటే మనకి ఇరవై పర్సెంట్ రైతు భరోసా డబ్బులు పడ్డాయి, ఎనభై శాతం ఎనభై తొమ్మిది శాతం రైతు భ భరోసా డబ్బులు పడలేవని అయితే నేను పొద్దున పోల్ పెట్టినప్పుడు అయితే చెప్పడం అయితే జరిగింది. సో మనకైతే రైతు భరోసా సంబంధించిన ఒకే విడతలో పదిహేను వేల రూపాయలు ఇస్తారో లేదో రెండు సీజన్లు కలిపి ఒక సీజన్ ఒక సీజన్ కలిపి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారా అని ఇంకా ప్రభుత్వం నుంచి ఎటువంటి క్లారిటీ ఫైనల్ డిసిజన్ అయితే ఇంకానైతే తీసుకోలేదు. సో ఆ న్యూస్ వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా మీకైతే వివరాలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రతి అప్డేట్ అని అయితే నేనైతే ఇస్తాను ఖచ్చితంగా. అప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రైతు భరోసా సంబంధించిన రుణమాఫీ సంబంధించిన ప్రతి కీలకమైన అప్డేట్స్ వెంట వెంటనే మీకైతే అందిస్తూ ఉంటాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అనేది నేరుగా మీ ఖాతాలోకి జరి రావాలంటే ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ మరియు మరియు ఈకేవైసీ చేయించుకోండి. మీరైతే తెలిసిన వారిని అయితే అడగండి ఎన్పిసిఐ లింక్ చేయించుకోవాలా చేయించుకోవద్దా అని. ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ చేయించుకొని మీ బ్యాంక్ బ్యాంక్ ఖాతాలు అనేది కరెక్ట్గా పేర్లు మరియు ఇతర ఇతర ఇన్ఫర్మేషన్ అనేది కరెక్ట్గా ఉన్నాయా లేవా అని అయితే మీరైతే చెక్ చేసుకొని అయితే రెడీగా ఉండండి. సో సెప్టెంబర్ పదిహేను లోపు ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలో రుణమాఫీ డబ్బు జమ చేసి రైతు భరోసా డబ్బు జమ చేసి ఉంచుతామని అయితే మనకైతే అసెంబ్లీలో మనకైతే ప్రభుత్వం అయితే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys.